హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అందులో నేను కూడా ఉండాలండి. ఫ్రెండ్స్, ఇవాళ అయితే మార్నింగ్ నేను ఫైవ్ థర్టీకి అయితే లేచాను అనమాట. నాకైతే ఇవాళ హాలిడే, కానీ మా అమ్మాయికి అయితే కాలేజ్ ఉంది, ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా ఫ్రెండ్స్. ప్లీజ్ మీ అందరి ఆశీర్వాదాలు మా అమ్మాయికి ఉండాలని అయితే నేను కోరుకుంటున్నాను. ఇంకా అరటికాయ ఫ్రై చేద్దామని చెప్పి అమ్మాయికి లంచ్ బాక్స్లోకి అయితే ఇంకా ఇవైతే నేను అరటికాయ అయితే పీల్ చేసుకుంటున్నానండి. ఇంకా ఫస్ట్ నేను లేవగానే ఫ్రెండ్స్ ఫైవ్ థర్టీకి లేచాను కదా, బ్రష్ అయితే చేసేసాను. బయట అయితే వాకిలి తుడిచి కళ్ళాపి చల్లి ముగ్గులు పెట్టేశాను అనమాట. నెక్స్ట్ పుల్లలు పొయ్యి మంటేసాను హాట్ వాటర్ కోసం. ముందైతే అదే చేస్తానండి. నెక్స్ట్ ఇంట్లోకి వచ్చి అయితే ఇంకా సో అంటే కొంచెము లేట్గా లేచినప్పుడు, సో అర్లీగా ఫోర్ థర్టీ ఫైవ్కి లేస్తే మాత్రం చీకటిగా ఉంటుంది కదా, బయట చేయను. బ్రష్ చేసేసి ఇంకా లోపల పని చేసుకుని నెక్స్ట్ అయితే సిక్స్కి అలాగ బయటకు వెళ్ళి అయితే వాకిలి తుడిచి కళ్ళాపి చల్లుతాను అనమాట. ఇంక ఇక్కడైతే మా అమ్మాయికి అయితే అరటికాయ ఫ్రై చేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే దోశ అయితే చేస్తున్నానండి. ఇంక ఇక్కడ పల్లీల చట్నీ అయితే నేను మిక్సీ పట్టేసుకుంటున్నాను అనమాట. అందులోనూ ఇవాళ సండే కదా ఫ్రెండ్స్, ఇంకా పిల్లలందరూ కూడా ఇంట్లోనే ఉంటారనమాట. ఇంకా అందరికీ కూడా బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ కర్రీస్ కానీ ముందుగానే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా మళ్ళీ రెండో మూడు సార్లు వండకుండా అయితే నేను ఎట్ ఎ టైం అయితే చేసేస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే హాలిడే అనేది నాకు వచ్చేది ఒకసారేనమాట, వీక్లీ వన్స్ అలా ఉంటుంది కాబట్టి సో ఫాస్ట్గా అయితే పని అయితే చేసుకుంటూ ఉంటాను. కానీ అయినా సరే ఖాళీగా కూర్చోనండి, ఎందుకంటే డ్యూటీకి వెళ్ళే ఉమెన్స్కి ఇంట్లో చాలా పని ఉంటుందన్నమాట. అంటే వీక్ అంతా వెళ్తారు, వీకెండ్లో ఇంట్లో ఉంటే ఇంకా బూజులు అందించుకోవడం అని, ఇంకా తుడిచేసుకోవడం, తడిగుడ్లు పెట్టుకోవడం, ఇంకేదన్నా కర్టన్స్ ఇలాంటివన్నీ ఉంటే వాష్ చేసుకోవడం, ఇలా పనులు చేస్తూ ఉంటాం కదా. ఇంకా తను మా అమ్మాయి అయితే రెడీ అయిపోయిందనమాట. చూసారు కదా, నేను ఇంకా వీడియో చేస్తున్నానని చెప్పి తనైతే నవ్వుకుంటూ ఉంది. ప్లీజ్ అండి, మా అమ్మాయికి అయితే మీ ఆశీర్వాదం కావాలి, ఎగ్జామ్స్ రాస్తుంది కదా, ప్లీజ్ అందరూ కూడా కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేయండి. ఇంకా పల్లీల చట్నీ అలాగే నెల్లూరు ఎర్రకారం అయితే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. నేను దోశలు ఖచ్చితంగా అవే చేసుకుంటాను అనమాట. ఇంక ఇక్కడ చూసారు కదా, మా అమ్మాయి అయితే లేచి ఇంకా దోశలు అయితే వేసేస్తుంది అనమాట వాళ్ళ అక్కకి. ఇంకా తినికి హాలిడే కదా, సో స్కూల్ ఉన్నప్పుడు మాత్రం లేవరండి అర్లీగా, స్కూల్ లేనప్పుడు మాత్రం అర్లీగా లేచేసి ఇంకా నాకు అడ్డుపడుతూ ఉంటారనమాట. సో బ్రేక్ఫాస్ట్ అయితే ఇంక ఇదండి, దోశలు అయితే వేసేసాను అనమాట. ఇంకా అలాగే మా అమ్మాయికి అయితే బాక్స్ కూడా పెట్టేశాను. ఇంకా బట్టలు కూడా నానబెట్టేసుకున్నాను. తిని కాలేజీకి పంపించాకైతే ఇంకా నేను బట్టలు అయితే వాష్ చేసుకుంటాను అనమాట. ఇంకా అక్క చెల్లెలు ఏదో మాట్లాడుకుంటూ ఉన్నారు ఇంక ఇక్కడ ఇద్దరు. ఇంకా మా అమ్మాయి అయితే బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తూ ఉంది. ఇంకా ఎవరు లేవలేదండి, ఎందుకంటే సెవెన్ కూడా అవ్వలేదన్నమాట. కాబట్టి ఇంకా ఇంకా తినే వీళ్ళిద్దరు అయితే లేచారు. ఇంకా మా హస్బెండ్ అలాగే మా పెద్ద అమ్మాయి, మా రెండో అమ్మాయి, తను మా చిన్న పాప అయితే ఇంకా నిద్రపోతూనే ఉన్నారు. మామయ్య గారు ముందే లేస్తారులేండి, ముందే లేచి ఇంకా బయటకు అయితే వెళ్తారనమాట. ఓకేనండి, చూసారు కదా కళ్ళాపు అయితే మార్నింగ్ నాకు ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ కళ్ళాపు అయితే కొట్ చల్లడం బాగా అలవాటు ఫ్రెండ్స్ నాకు. సో ముందు నీట్గా తుడిచేసి అయితే కళ్ళాపు చల్లేసుకుంటాను. మార్నింగ్ అయితే ముగ్గు పెడతాను, బట్ ఈవినింగ్ అయితే పెట్టను, జస్ట్ కళ్ళాపు అయితే చల్లుతాను అనమాట.
పుల్లల పొయ్యి మంటేసాను కానీ ఆరిపోయిందండి ఇది. మా అమ్మ అయితే వేసుకుంది కానీ ఇంకా ఆరిపోయింది అనమాట. ఇవాళ సండే కదా, ఇంక అందరు కూడా చర్చికి వెళ్తాము. సో జస్ట్ ఇలా ఎక్కేస్తే మళ్ళీ ఇంకా కాసేపటికి పొగ వస్తుంది, మళ్ళీ కూడా మంట వచ్చేస్తుంది అనమాట. ఓకే, ఏమైనా ఫ్రెండ్స్ పల్లెటూరులో పుల్లల పొయ్యి మీద మేము ఎక్కువ చేసుకుంటూ ఉంటాం అన్నమాట. హాట్ వాటర్ కానీ ఎప్పుడైనా టైం అయితే ఉంటే నేను అన్నం కూడా వండడానికి ట్రై చేస్తాను. కాకపోతే టైం ఉండట్లేదండి, నేను ఇంకా డ్యూటీలకు వెళ్ళిపోవాలి కదా, కాబట్టి ఇంకా పుల్లల పొయ్యి మీద వండేంత టైం అయితే ఉండదు. చూసారు కదా పొద్దు పొద్దున్నే మా పల్లెటూరు అయితే చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇంకా మా అమ్మాయికి అయితే పువ్వు పెడదామని చెప్పి ఇంకా పువ్వు అయితే కోసుకొచ్చాను అనమాట. గులాబీ చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదండి, చాలా బాగున్నాయి అనమాట. ఇవి స్మెల్ కూడా చాలా బాగా వస్తాయి ఫ్రెండ్స్ ఇవి. ఇంకా మా అమ్మాయికి అయితే పెట్టాను అనమాట ఒక ఫ్లవర్. చూసారు కదా ఎలా ఉందో. నేను ఏది ఉన్నా లేకపోయినా పిల్లలకి మాత్రం దేవుని మీద భక్తి, దేవుని మీద నమ్మకాన్ని అయితే నేర్పిస్తాను ఫ్రెండ్స్. అసలు ప్రతిరోజు కూడా చెప్తూ ఉంటాను అనమాట. వాళ్ళు స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ, సో నైట్ పడుకునేటప్పుడు కానీ ప్రేయర్ చేసుకుందే వాళ్ళైతే ఉండరు. నేను ఖచ్చితంగా వాళ్ళకైతే అది అలవాటు చేస్తాను. ఎందుకంటే ఇప్పటి నుంచి ఆ పిల్లలకి అలవాటు చేస్తేనే పెద్ద అయ్యాకైతే సో అలవాటు అవుతుందన్నమాట. కాబట్టి ఒక చదువుతో పాటే కాకుండా, చదివే కాకుండా నేను ఇంకా పిల్లలకి దేవుని గురించి కూడా చెప్తూ ఉంటాను. సో పెద్దవాళ్ళతో ఎలా ఉండాలి, సో దేవుని పట్ల ఎలా ఉండాలి, దేవుణ్ణి ఎలా ప్రార్థించాలి అన్నీ కూడా నేను నేర్పిస్తూనే ఉంటాను అనమాట. ఎందుకంటే బై బర్త్ నేను క్రిస్టియన్ కాకపోయినా సో ఆఫ్టర్ మ్యారేజ్ ఒక ఫోర్ ఇయర్స్కి అయితే నేను కూడా కన్వర్ట్ అయ్యాను అనమాట. సో మా హస్బెండ్ నన్నేమి బలవంత పెట్టలేదండి కన్వర్ట్ అవ్వమని, బట్ నేనే అనుకున్నాను అనమాట. సో హస్బెండ్ క్రిస్టియన్ అయినప్పుడు నేను కూడా అవ్వాలి కదా అని చెప్పి అయితే ఇంకా నేను కూడా దేవుణ్ణి అయితే నమ్ముకున్నాను. మా నలుగురు పిల్లల్ని అయితే ఇలా దేవుని మీద భక్తితో నడిపించుకొస్తున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. మరొక వీడియోతో మీ